ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి 2025వ సంవత్సరం జూలై నెలలో గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్టా నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి జూలై నెలలో గోచార ఫలితాలను తెలుసుకునే ముందు అసలు గ్రహ సంచారం అనేది ఏ విధంగా ఉంటుంది అనేది మనం ఇప్పుడు చూద్దాం. ఈ రాశికి చెందిన జాతకులకి జన్మరాశిలోనే రాహు సంచారం చేస్తున్నాడు. అలాగే ద్వితీయంలో శని, చతుర్థంలో శుక్రుడు, పంచమంలో రవిగురులు, షష్టమంలో బుధుడు, సప్తమంలో కుజ కేతువులు సంచారం చేస్తున్నారు. జూలై 16వ తేదీన రవి కర్కాటక రాశి ప్రవేశం చేస్తాడు. అంటే మిథున రాశి నుంచి ఆయన కర్కాటక రాశి ప్రవేశం చేస్తాడు. మరి ఆయా గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి, వాటి యొక్క దృష్టిని బట్టి మరి కుంభరాశికి చెందిన జాతకులకి జూలై నెలలో గోచార ఫలితాలు ఎలాగుంటాయి అనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా చతుర్థాధిపతి శుక్రుడు తన సొంత రాశిలోనే సంచారం చేస్తున్నాడు. అది చాలా అడ్వాంటేజ్ వాళ్ళకి, చాలా మంచి ఫలితాలను ఇస్తాడు. అలాగే పంచమంలో గురుడు కూడా వీళ్ళకి చాలా అదృష్ట భాగ్యాలను కలిగిస్తాడు. ఇక షష్టమంలో బుధుడు, ఈ షష్టమంలో బుధుడు కూడా ఈ రాశి వాళ్ళకి కొంచెం అనారోగ్య సమస్యలు కలిగిస్తాడు తప్పించి మిగతా వ్యవహారాలు మాత్రం కొంచెం బాగానే ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అయితే సప్తమంలో కుజకేతువులు మాత్రం ఈ రాశికి చెందిన జాతకులకి కొంచెం వ్యతిరేక ఫలితాలు ఇవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అంటే ఈ రాశి వాళ్ళకి జూలై నెలలో జన్మరాశిలో రాహువు, ద్వితీయంలో శని, అలాగే సప్తమలో కుజకేతువులు వీళ్ళకి కొంచెం టెన్షన్ కానీ, మానసికమైన ఒత్తిడి కానీ, తప్పుడు నిర్ణయాలు కానీ, ఆవేశం కానీ, కొట్లాట్లు కానీ, గొడవలు కానీ, ఆకస్మిక సంఘటనలు కానీ ఇటువంటివన్నీ కూడా కలిగించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి, ఆ ద్వితీయంలో ఉన్నాడు కాబట్టి శని ఎలాగా కూడా ద్వితీయ స్థానం ధనస్థానం మీద ఖచ్చితంగా ప్రభావం చూపిస్తాడు. అయితే ఇక్కడ అడ్వాంటేజ్ ఏంటంటే పంచమంలో గురుడు వీళ్ళకి ధన సమస్యలు వచ్చినప్పటికీ కూడా ఏదో రకంగా గురుడు కాపాడుతూ ఉంటాడు మిమ్మల్ని. ఆయన బ్యాక్ బోన్ కింద ఉంటాడు గురుడు మీకు. ఆర్థిక సమస్యలు వస్తాయి, ఆర్థిక ఇబ్బందులు వస్తాయి. అయితే ఏదో విధంగా ఆ సమయానికి ఎవరో ఒకరు వచ్చి డబ్బులు ఇవ్వటం, ఆ సమయానికి ఎవరో ఒకరు వచ్చి సహాయం చేయటము, ఆ సమయానికి ఆ సమస్యను ఏదో విధంగా మీరు తీర్చుకోవటం జరుగుతుంది. అది గురుడు వల్ల. ఈ సంవత్సరం అంతా కూడా గురుడు అవే ఫలితాలను ఇస్తాడు. మిమ్మల్ని ఒక బ్యాక్ బోన్ కింద, ఒక రక్షణ కవచంలా కాపాడతాడు ఈ సంవత్సరం అంతా కుంభరాశి వాడిని. అందువల్ల ఆర్థిక సంబంధమైన ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా గురుడు మిమ్మల్ని ఎప్పటికప్పుడు కాపాడుతూ ఉంటాడు. అయితే ఇక్కడ ద్వితీయ జన్మరాశిలో రాహు సంచారం అనేది, రాహు ఖచ్చితంగా ఆయన ఎందుకు ఉంటాడో జన్మరాశిలోనే, అంటే అది శనికి ఛాయాగ్రహం రాహు అయినప్పటికీ కూడా, జన్మరాశిలో అయినప్పటికీ రాహు లక్షణం ఏంటి, ఆయన ఎప్పుడు కూడా మిమ్మల్ని మ్యానిపులేట్ చేయటం, అనారోగ్యాలను కలిగించడం, అలాగే భయాన్ని కలిగించటం, అలాగే మీరు ఎక్స్పెక్ట్ చేయని పనులు చేయించడం, ఇల్యూజన్స్లోకి పంపించడం, ఇలాంటివన్నీ కూడా రాహు కల్పిస్తాడు. కాబట్టి రాహు విషయంలో మాత్రం కుంభరాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఈ జన్మరాశిలోని రాహువు ఖచ్చితంగా ఈ దేహ ఆరోగ్యం మీద ప్రభావం చూపిస్తాడు, అనారోగ్య సమస్యలు కల్పిస్తాడు. అలాగే ఈ దీర్ఘకాలిక సమస్యలతో బాధపడే వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా కుంభరాశి వాళ్ళు, వాళ్ళు అప్రమత్తంగా ఉండాలి ఎట్టి పరిస్థితుల్లో కూడా. రాహు అక్కడి నుంచి వెళ్ళే వరకు వాళ్ళు చాలా కేర్ఫుల్గా ఉండాలి ఆరోగ్యం విషయంలో. అలాగే ఒక రకమైన భయం, భవిష్యత్తు పట్ల భయం, ఆందోళన, అలాగే వేళ కాని వేళల్లో భోజనం చేయటం, అంటే సిస్టమ్ అనేది తప్పడం, ఈ క్రమశిక్షణ అనేది తప్పిస్తాడు రాహు.
అలాగే సప్తమంలో కేతువు కూడా మీకు ఖచ్చితంగా కూడా అనారోగ్యం మీద ఖచ్చితంగా ప్రభావం చూపిస్తాడు. కళత్ర ఆరోగ్యం మీద కూడా ఎక్కువగా ప్రభావం చూపిస్తాడు. భార్యాభర్తల మధ్య ఖచ్చితంగా కూడా అభిప్రాయ భేదాలు కానీ మిస్అండర్స్టాండింగ్స్ రావడానికి కూడా ప్రధానమైన కారణం అవుతాడు. అందువల్ల ఈ శని, రాహు, కేతువులు, ఇప్పుడు కుజుడు కూడా ఉన్నాడు కాబట్టి కలిసాడు కుజుడు. ఈ 4 గ్రహాల జపం ప్రతిరోజు చేయాల్సిందే కుంభరాశి వాళ్ళు, అందులో ఏం సందేహం లేదు. అయితే ఇక్కడ అడ్వాంటేజ్ ఏంటంటే చతుర్థాధిపతి శుక్రుడు చతుర్థంలోనే ఉన్నాడు, అంటే జన్మరాశిలోనే ఉన్నాడు. ఈ చతుర్థాధిపతి శుక్రుడు తన సొంత రాశిలో ఉండటం వల్ల కుంభరాశి వాడికి ఖచ్చితంగా కూడా చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. మంచి సుఖ సంతోషాలను ఇస్తాడు, స్నేహితులు పెరుగుతారు, మిత్రుల వల్ల లాభం కలుగుతుంది, మంచి మిమ్మల్ని ఆరాధించే వాళ్ళు, మిమ్మల్ని ప్రేమించే వాళ్ళు మీకు మంచి మంచి బహుమతులు ఇస్తారు. అలాగే మీ యొక్క కళత్రం పుత్రమిత్రులతో మీరు కలిసి హ్యాపీగా ఎంజాయ్ చేయటం, వాహన సౌఖ్యం కలగటం, వస్త్ర లాభాలు కావటం, ఆదాయం కూడా పెరగటం చేస్తాడు. ఆదాయం కూడా బాగా పెరుగుతుంది. అంటే శుక్రుడు మీకు చాలా మంచి చేస్తాడు కుంభరాశి వాళ్ళకి ఈ జూలై నెలలో. అలాగే బుధుడు కూడా మీకు ఖచ్చితంగా షష్టమ బుధుడు మీకు, అంటే అది పాపస్థానం అయినప్పటికీ కూడా ఖచ్చితంగా కూడా మీకు మీరు చేస్తున్న కార్యక్రమాల విషయంలో ఖచ్చితంగా శుభ ఫలితాలనే ఇస్తాడన్న విషయాన్ని గమనించాలి. అయితే ఆరోగ్య విషయంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో జాగ్రత్తగా ఉండాలి. ఈ ఉష్ణ సంబంధమైన సమస్యలు, ఈ వాత సంబంధమైన సమస్యలు, అలాగే అకస్మాత్తు కలహాలు, బంధు విరోధం, బంధువులతో విరోధం, ఇలాంటి సమస్యలన్నీ కూడా బుధుడు కలిగిస్తాడు. అందువల్ల మాటను అదుపులో పెంచుకోవాలి. మాట్లాడే ప్రతి మాట కూడా మీరు జాగ్రత్తగా మాట్లాడాలి. మాట వల్లే ఏ సమస్యలన్నా వస్తాయి. ఒక 50% సమస్యలు మాట వల్లే వస్తాయి. అందువల్ల మాటను చాలా పొదుపుగా వాడాలి. ఎవరైనా మిమ్మల్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తే మౌనంగా ఉండిపోండి, నవ్వుతూ అక్కడి నుంచి వెళ్ళిపోండి, ఆ సమస్య అక్కడితో తీరిపోతుంది. మీరు కూడా మాటకి మాట కలిపి ఒకటికి రెండు మాటలు అంటే కనుక అక్కడ ఘర్షణ వాతావరణం పెరుగుతుంది. గ్రహస్థితి కూడా అలాగే ఉంది కాబట్టి మీరు కొంచెం అప్రమత్తంగా ఉండాలి. మాట్లాడే ప్రతి మాట ఓర్పు సహనాలతో ఉండాలి. అలాగే ఎట్టి పరిస్థితుల్లో విరోధులతో, ముఖ్యంగా బంధువులతో మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది.
మరి ఈ నెలలో ఖచ్చితంగా కూడా మీ మాట వల్ల ఇతరులతో గొడవలు వచ్చే సమస్యలు ఉన్నాయి. అందువల్ల ఎట్టి పరిస్థితి, ఎందుకంటే రాహు అది కూడా చేస్తాడు, గర్వాన్ని పెంచుతాడు రాహు. దానికి బుధుడు కూడా తోడవుతున్నాడు, షష్టమ బుధుడు. అందువల్ల మీరు ఎవరి మాటని లెక్క చేయని స్థితిలో ఉంటారు రాహు వల్ల, కొంచెం అహంభావంతో. బుధుడు కూడా దానికి దోహదం చేస్తున్నాడు. కాబట్టి ఈ మాటల వల్ల, మాట ధోరణి వల్ల ఇతరులతో కలహాలు వచ్చే సందర్భాలు ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఆర్థిక ప్రయోజనాలు మాత్రం ఖచ్చితంగా కలుగుతాయి. ఆర్థిక ఇబ్బందులు ఉండవు. మీ ఆర్థికంగా మీకు బాగానే ఉంటుంది. ధనాన్ని కూడా మీరు నిల్వ చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. డబ్బుని పొదుపు చేస్తారు. పెట్టుబడుల్లో మీరు పెట్టుబడి మార్గాల ద్వారా పొదుపు చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఈ రాశికి చెందిన జాతకులు ప్రతిరోజు కూడా మీరు నేను చెప్పినట్టుగా బుధుడు, రాహువు, కేతువు, శని, ఈ కుజుడు, ఈ 4 గ్రహాలకి కూడా మీరు ఖచ్చితంగా రోజు జపం చేయటం, నామస్మరణం చేయటం, నిత్యము దైవారాధన చేయటం, ఇలాంటివి చేయటం వల్ల ఆ దోష తీవ్రత తగ్గి చాలా సమస్యల నుంచి మీరు బయటపడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.